కడప జిల్లాలో తొమ్మిది ఎర్రచందనం ముగ్గురు ముద్దాయిలను హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్న పోలీసులు కడప జిల్లా వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు మైదుకూరు సబ్ డివిజన్ అధికారి వెంకటేశ్వర్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ మస్తాన్ దువ్వూరు ఎస్ఐ శ్రీనివాసులు వారికి వచ్చిన సమాచారం మేరకు కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామం వద్ద అక్రమంగా రవాణాకు సిద్ధంగా ఉంచిన తొమ్మిది ఎర్రచందనం దుంగులను ముగ్గురు వ్యక్తులను మూడు సెల్ ఫోన్స్ ఒక హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్న పోలీసులు వీటి విలువ సుమారు ఐదు లక్షల రూపాయలు ఉంటుందని తెలియజేశారు కాదు శ్రీ హర్షవర్ధన్ రాద్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు టి వెంకట్ వెంకటేశ్వర్లు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మైపూర్ మరియు మైపూర్ సబ్చార్జ్ గారి ఆధ్వర్యంలో దూరు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు మరియు వారి సిబ్బంది జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బంది తోటి ఈ దినము నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో దువ్వూరు మండలం దాసరిపల్లి గ్రామం గ్రామానికి తూర్పు వైపున తెలుగు గొంగ కాలువ దగ్గరలో చాలా నల్లమల అడిగనుంది ఈ క్రింది తెలుగుపడిన నిర్గాలను అరెస్టు చేసి తొమ్మిది ఎర్రచందనం దొంగలను మరియు ఐదు దొంగలను మూడు మొబైల్ ఫోన్లను ఒక హోండా సిటీ కంపెనీ నలుపు కార్ను స్వాధీనం చేసుకున్నారు తొమ్మిది ఎర్రచందనం దుంగలకు విలువ వచ్చేసి నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు దీనికంతటి కారణం వచ్చేసి అవిలిపోలయ్య అనే వ్యక్తి దూడ మండలానికి చెందిన వ్యక్తి తమిళనాడు చెందిన తొమ్మిది మంది కులీలను తీసుకొచ్చి దొంగలందరికీ కర్ణాటక పొడిగిన శ్రీకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడని తెలి తెలియజేయడం జరిగింది కాబట్టి దీని మీద ఎస్పీ గారు ఆదేశాలు రైడ్ చేసి వారిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది చేసినప్పుడు మా ఎస్పీ గారు మా సిబ్బందిని దీంతో ప్రతి తెలుస్తుంది అభినందించడం లేదు